హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Indiramma Minority Mahila Yojana scheme గురించి అప్లికేషన్ ఎట్లా చేయాలి అనేది లైవ్ వీడియో ద్వారా నేను చెప్తాను. ఈ స్కీమ్కి 5 రకాల మహిళలు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అయితే 5 రకాల మహిళలు మరి అప్లికేషన్ చేయాలంటే ఎవరెవరికి ఏమేం డీటెయిల్స్ అడుగుతుంది, అండ్ హిందువులు మాత్రమే అప్లికేషన్ చేసుకోవచ్చా, ముస్లిం వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చా, ఇట్లా రకరకాల మతాలు ఏమన్నా అప్లికేషన్ చేసుకోవచ్చా లేదా అనేది కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఆప్షన్ ఉంది చూడండి. ఇక్కడ apply online for Indiramma minority Mahila Yojana registration form అని ఇక్కడ ఉంది. ఓకే, సో దీని మీద నేను క్లిక్ చేస్తున్నా చూడండి. చేస్తే ఈ విధంగా ఓపెన్ అయింది. ఓకే, ఇక్కడ చూడండి Indiramma minority Mahila Yojana. ఓకే, లైవ్గా నేను చూపెడుతున్నా చూడండి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నా అండ్ ఆధార్లో నేమ్ ఎంటర్ చేస్తున్నా, as per name. Okay, Aadhaar number enter చేస్తే ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది, రైట్. సో నేను ఎంటర్ చేస్తున్నా చూడండి. సో ఇది చాలామందికి డౌట్ ఉంది, ఏ మతం వాళ్ళు అయినా అప్లికేషన్ చేసుకోవచ్చా లేదా అనేది. వాళ్ళ కోసమే ఈ వీడియో. సో లాస్ట్ వరకు చూసినప్పుడు మాత్రం మీకు అర్థమవుతుంది. మధ్యలో మధ్యలో స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి, ఓకేనా. సో ఈ విధంగా నేను సెలెక్షన్ చేసుకొని సైడ్ మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేస్తే ఇదిగోండి ఆటోమేటిక్గా రేషన్ కార్డు అయితే రావడం అయితే జరిగింది. చాలామందికి డౌట్స్ ఉంది, మరి మైనారిటీ అనేది అక్కడ మెన్షన్ చేశాను కదా, మరి మిగతా హిందువులు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చా, ఇంకెవరైనా మతం వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చా అనేది కూడా నీ వీడియోలో క్లారిటీగా ఇస్తాను చూడండి. సో ఇక్కడ బెనిఫిషియర్ రకం, సో ఒకటే ఉంది, ఇండివిజువల్ అని ఉంది, ఇండివిజువల్ సెలెక్షన్ చేసుకోండి. తర్వాత ఫైనాన్షియల్ అసిస్టెంట్ ఆర్థిక సహాయం, ఇది సింగిల్ పేమెంట్ ద్వారా మనకి ఇస్తున్నారు కాబట్టి సో వన్ టైం గ్రాంట్ అది ఒకటే ఉంది, సెలెక్షన్ చేసుకోండి. స్కీమ్ ఒకటే ఉంటుంది, Indiramma Minority Mahila Yojana అది ఒకటే ఉంటుంది కాబట్టి అందులోకి వెళ్ళి కూడా ఒకటే సెలెక్షన్ చేసుకోండి. And name of the unit, ఇందులో మీరు 50,000 రూపాయలు గవర్నమెంట్ స్కీమ్ ఇస్తుంది కదా ఆర్థిక సహాయం కింద సింగిల్ పేమెంట్. సో ఇందులో ఏం చేసుకొని మీరు బతుకుతారు అనేది ఇక్కడ అడుగుతుంది, అది మీరు పెట్టుకోండి, ఓకేనా. For example ladies emporium, machining, matching centre, లేకపోతే బ్యూటీ పార్లర్, డ్రై క్లీనిక్, ఇక్కడ చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, మీరు ఒకసారి చూసుకోండి, జాగ్రత్తగా చూసుకొని మీకు ఏది సూటబుల్ అవుతుందో, ఆ అమౌంట్ దేనికి మీకు ఆర్థికంగా ఉపయోగపడుతుందో అనుకొని డిసైడ్ అయ్యి సెట్ చేసుకోండి. సరే, నేను ఒకటి లేడీస్ ఎంపోరియం అని ఒకటి పెట్టుకుందామని అనుకుంటున్నా. దాన్ని పెట్టేసుకొని గోవా మీద క్లిక్ చేసిన ఈ విధంగా డీటెయిల్స్ వచ్చినాయి. ఇక్కడ మీ యొక్క డిస్టిక్ని సెలెక్షన్ చేసుకోవాలి. ఓకే, సో డిస్టిక్ని సెలెక్షన్ చేసుకున్న తర్వాత మండల్ అడుగుతుంది, అండ్ మండల్ని కూడా సెలెక్షన్ చేసుకోండి. తర్వాత మీ ఊరు అడుగుతుంది, ఊరిని సెలెక్షన్ చేసుకోండి. అండ్ మీ విలేజ్ అడుగుతుంది, మళ్ళీ విలేజ్ని సెలెక్షన్ చేసుకోండి. ఓకే, సో అండ్ ఇక్కడ స్కీమ్ యూనిట్ పేరు కనబడింది, ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా కనబడుతున్నాయి ఇక్కడ మనకు. అండ్ హిందువులకైతే ఇక్కడ పాన్ కార్డ్ అడగట్లేదు.
ఓకే, సో ఇక్కడ హిందువులకైతే పాన్ కార్డ్ అడగట్లేదు, స్టార్ మార్క్ లేదు, కింద అటాచ్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంది. అండ్ స్టార్ ఎంట్రీ చేయమని స్టార్ మార్క్ అయితే లేదు. అదే ముస్లిం వాళ్ళకైతే ఖచ్చితంగా స్టార్ మార్క్ ఇక్కడనే ఎంట్రీ చేయమని అడుగుతుంది. ఓకే, సో ఇంకా మీకు ఇంతకుముందు ఒకసారి వీడియో చేశాను, వీలైతే అది చూడండి ఒకసారి. అండ్ ఇక్కడ మీ స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు, ఇదిగోండి ఈ విధంగా ముస్లిం వాళ్ళకైతే పాన్ కార్డు కూడా అడుగుతుంది. రిమైనింగ్ డీటెయిల్స్ కూడా నేను చెప్తాను, క్లియర్గా చూడండి. సరే, ఇప్పుడు మనకు ఏ మతం వారు అప్లికేషన్ చేసుకోవచ్చు అనే పాయింట్లో చూస్తే కనుక, ఇది నేను పైకి స్క్రోల్ చేస్తున్నా ఒక్కసారి. ఇదిగోండి ఇక్కడ అప్లికేషన్ లబ్ధిదారుని డీటెయిల్స్ ఉన్నాయి కదా. ఇక్కడ పేరు వచ్చేసి K Bhavani, Hindu. Okay, so Aadhaar number వచ్చేసింది, ఇక్కడ రేషన్ నెంబర్ వచ్చేసింది, ఇక్కడ ఫాదర్ నేమ్ ఎంటర్ చేయండి. అండ్ ఇక్కడ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్, ఒకవేళ హ్యాండిక్యాప్డ్ వికలాంగులు అయితే ఎస్ పెట్టుకుంటే మీరు వైకల్య శాతం ఎంత ఉన్నది, వైకల్య శాతము అది ఏంది, ప్రాబ్లం ఏంది, కారణం ఏంది అనేది అవన్నీ ఎంటర్ చేయాలి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వల్ల అయితే. సో నేను లేదు కాబట్టి నేను నో పెట్టేసుకుంటున్నా, అవన్నీ ఏం అడగట్లేదు, నో పెట్టుకుంటే అడగట్లేదు. సో ఇక్కడ వీళ్ళకి ఓన్లీ స్త్రీలకే కాబట్టి ఇక్కడ స్త్రీ మాత్రమే ఆప్షన్ ఉంది, దానికి టిక్ చేసిన. ఓకే, సో తర్వాత వైవాహిక స్థితి, మ్యారిటల్ స్టేటస్, వైవాహిక స్థితిలో ఇదిగోండి ఈ 5 రకాల లేడీస్ ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ. ఒకరు ఒంటరి మహిళలు, విడాకులు తీసుకున్న వ్యక్తి, వితంతువు, అనాథ, నిరుపేద, ఇట్లా 5 రకాల మహిళలు ఈ స్కీమ్కి అప్లికేషన్ చేసుకోవచ్చు. మరి ఒంటరి మహిళకు సెలక్షన్ చేసుకుంటే ఎటువంటి డాక్యుమెంట్ పెడితే అడుగుతుంది, పెట్టాల్సి ఉంటుంది మనం. అండ్ విడాకులు తీసుకున్న వ్యక్తి అయితే ఎటువంటి డాక్యుమెంట్స్ పెట్టాలి, వితంతువు, అనాథ, నిరుపేద, ఇట్లా ఒక్కొక్కటి నేను ఆప్షన్ చెప్తాను చూడండి. ఇక్కడ ఒంటరి మహిళ అనే స్కీమ్ ఒకసారి టిక్ చేస్తున్నా నేను. వీళ్ళకి అఫ్కోర్స్ ఇదంతా కూడా సేమ్ టు సేమ్ మిగతా అందరి కూడా ఉంటుంది, ఒక్క పాయింట్ అటో ఇటో చెప్తాను చూడండి. ఇక్కడ రిలీజన్ ఒక్కటి ఫస్ట్ ఇది చూద్దాం. ఇదిగోండి ఒంటరి మహిళ సింగిల్ ఉమెన్ అని ఉంది కదా, దీన్ని ఈ ఆప్షన్ని నేను సెలెక్షన్ చేస్తే ఇక్కడ రిలీజియన్ కింద మీరు లైవ్గా చూస్తున్నారు, ఇక్కడ చూడండి రిలీజియన్ కింద బుద్ధిస్ట్, జైన్స్, ముస్లిమ్స్, పార్సీస్, సిక్స్, ఇట్లా 5 రకాల ఆప్షన్స్ మాత్రమే మతాలు మనకి ఇక్కడ కనబడిస్తున్నాయి. అంటే హిందూ అయితే కనబడట్లేదు. సో ఇక్కడ మనకు ఇందిరమ్మ మైనారిటీ యోజన అనేది ఆ పదంలోనే మనకు ఉంది కాబట్టి అట్లా అని నేను అనుకుంటున్నా. ఒకవేళ గవర్నమెంట్ నిర్ణయం మార్చుకొని ఇక్కడ హిందువులు కూడా పెట్టే ఛాన్సెస్ ఏమైనా ఉందా మనం చెప్పరాదు, గవర్నమెంట్ నిర్ణయం. ఓకే, ఒకవేళ హిందువులను ఇక్కడ యాడ్ చేస్తే వీళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓకేనా, ప్రజెంట్ ఈ విధంగా ఉంది ఈ స్కీమ్, అంటే ఈ ఆన్లైన్లో ఇట్లా ఉంది అని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ సరే ఇక్కడ ఇప్పుడు ఈ ఒంటరి మహిళ ఎవరు అనుకుందాం, ముస్లిం అని అనుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ సింగిల్ ఉమెన్ అని పెట్టుకుంటే ఈ సింగిల్ ఉమెన్ కింద సంబంధించి వారి యొక్క నేమ్ ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ సింగిల్ ఉమెన్ అని పెట్టుకుంటే ఇక్కడ ఫాదర్ నేమ్ అని కూడా అడుగుతున్నారు. ఆ ఫాదర్ నేమ్కి సంబంధించిన ఆధార్ నెంబర్ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. మనం ప్రజెంట్ సింగిల్ ఉమెన్ గురించి ఇక్కడ ఆప్షన్ సెలెక్షన్ చేసుకున్న దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ single women rural, urban, urban అంటే పట్టణాలు, రూరల్ అంటే విలేజెస్ అంటే గ్రామాలు. అండ్ ఈ సింగిల్ ఉమెన్ అప్లికేషన్ చేసుకోవాలి అని అంటే 45 నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. ఇది కండిషన్స్. ఇక్కడ నోటు రెడ్ మార్క్లో ఉంది, ఇది జాగ్రత్తగా చూడండి, లేకపోతే మీరు అప్లికేషన్ చేసినా వేస్టే. అప్లికేషన్ తీసుకుంటుంది కావచ్చు ఆన్లైన్లో, సిస్టమ్కి అయితే తెలియదు కదా, రైట్. సో ఇక్కడ నేను విలేజ్కి చెందిన వాళ్ళు అని అనుకుందాం అని నేను సెలెక్షన్ చేసుకుంటే ఇక్కడ విద్యా అర్హతలు ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. స్టార్ మార్క్ అడిగినే మీరు ఫిలప్ చేస్తే సరిపోతుంది. ఓకే, సింపుల్గా ఎక్కడైనా అంతే, ఏ అప్లికేషన్ అయినా అంతే. సో విద్యార్థులు ఏమైనా ఉంటే రాసుకోండి. అండ్ మీ సేవ క్యాస్ట్ ఇన్కమ్ నెంబర్, సారీ మీ సేవ ఇన్కమ్ నెంబర్ అయితే ఇక్కడ స్టార్ మార్క్ అయితే ప్రజెంట్ అయితే అడుగుతలేదు. గవర్నమెంట్ ఒకవేళ పెట్టేది ఉంటే పెడుతుంది కావచ్చు. సో ఉంటే పెట్టండి. 1/1/2025 తర్వాత ఉన్నా కూడా నో ప్రాబ్లం, ఉంటే రాయండి. తర్వాత సో ఇక్కడ ఇన్కమ్, ఇక్కడ నెంబర్ ఇస్తే ఆటోమేటిక్గా ఇన్కమ్ ప్రకారం పేరు ఆటోమేటిక్గా వస్తుంది, రాకపోతే రాయండి. అండ్ పుట్టిన తేదీ కూడా మనం ఇక్కడ రాయాల్సి వస్తుంది. వయసు ఆటోమేటిక్గా ఇక్కడ ఎంట్రీ చేసిన తేదీని, పుట్టిన తేదీని ప్రకారం వయసు ఆటోమేటిక్గా వస్తుంది. అండ్ ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ రాయండి. అండ్ యాన్యువల్ ఆదాయం వచ్చేసి ఇక్కడ ఎంతనో రాయండి. నా అభిప్రాయం అయితే 60,000 లోపు రాసుకోండి అని నా సూచన, అది మీ ఇష్టం. అండ్ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత ప్రత్యామ్నాయ mobile number, alternative mobile number, and మీరు ఏం చేస్తారు అనేది కూడా, మీ వృత్తి ఏంటిది అనేది ఇక్కడ అడుగుతుంది వృత్తిలో. సో ఇక్కడ ఇందులో కనబడేటటువంటి వృత్తిలో మీకు చేసేటువంటి వృత్తి కనబడకపోతే ఆదర్శ్ అని పెట్టేసుకోండి, పర్లేదు. లేదా ఇందులో కనబడేటటువంటి ఆప్షన్లో మీ వృత్తి ఉంటే, మీరు చేసే పని ఉంటే, మీరు చేసే ఉద్యోగం ఉంటే, మీరు చేసే జాబ్ ఉంటే సెలెక్షన్ చేసుకోండి, పర్లేదు. సో నేను ఇందులో చేసేటటువంటి దానిలో నేను చేసే ఈ పర్సన్ చేసే వ్యాపారానికి సంబంధించి లేకపోతే ఉద్యోగం సంబంధించి లేదు కాబట్టి అదర్స్ అని పెట్టేసుకున్నా. అండ్ ఇక్కడ అడ్రస్ నీట్గా మెన్షన్ చేయండి, మొత్తం కూడా నీట్గా మెన్షన్ చేయాలి. ఇందులో అడ్రస్, మీ mobile number, house number, Telangana అట్లా దేని దానికే రాయండి. అయితే ఇక్కడ ఒంటరి మహిళ సింగిల్ ఉమెన్కి మరి ఏమేమి అడుగుతుంది, అటాచ్మెంట్స్, అప్లోడ్స్. ఇదిగోండి ఇక్కడ ఫోటో, పాన్ కార్డు, ఎంఆర్ఓ, తహసీల్దార్ గారు ఇష్యూ చేసినటువంటి సర్టిఫికేట్ ఖచ్చితంగా మనం అప్లోడ్ చేయాలి. ఈ మూడు అప్లోడ్ చేసి ప్రతిదాన్ని కూడా డిక్లరేషన్ టిక్ మార్క్ చేసేసి ప్రీవ్యూ మీద క్లిక్ చేయాలి. ఇది ఎవరికి అడుగుతుంది? ఒంటరి మహిళకు ఈ మూడు అడుగుతుంది. ఓకే, సో రిమైనింగ్ వాళ్ళందరూ కూడా సేమ్ టు సేమ్ నింపే పద్ధతి అయితే సేమ్ టు సేమ్ ఉంటుంది. ఓకే, సో కొంచెం పైకి స్క్రోల్ చేసి నేను ఇప్పుడు ఇక్కడ విడాకులు తీసుకున్న వ్యక్తి అనే ఆప్షన్ని నేను పెట్టేసుకుంటున్నా. మరి ఈవిడకి ఏం ఆప్షన్ అడుగుతుంది అనేది చూద్దాం. సో రిమైనింగ్ కూడా వీళ్ళకి కూడా అక్కడ హస్బెండ్ నేము, ఇక్కడ ఫాదర్ నేమ్, ఫాదర్కి సంబంధించిన ఆధార్ నెంబరు, సేమ్ ఎంతవరకు చదువుకున్నారు. అండ్ ఇక్కడ మతం కూడా చూడండి, ఇక్కడ హిందువులు అయితే కనబడట్లేదు. ఓకే, సో నేను కూడా ఏదో ఒకటి ఇట్లా సెలెక్షన్ చేసుకుంటున్నా. కిందికి స్క్రోల్ చేస్తున్నా, మళ్ళీ ఒక్కసారి చూడండి. వీళ్ళకి ఇక్కడ చూడండి, ఇప్పుడు సెలెక్షన్ చేసుకున్న ఎవరికి, మళ్ళీ మనం కన్ఫ్యూజ్ కావద్దు, విడాకులు తీసుకున్న వ్యక్తి. ఓకే, విడాకులు తీసుకున్న వ్యక్తికి అటాచ్మెంట్ ఏమేమి అడుగుతుందండి? ఫోటో అడుగుతుంది, క్యాస్ట్ సర్టిఫికేట్, కులం సర్టిఫికేట్ అడుగుతుంది, పాన్ కార్డ్ అడుగుతుంది, అండ్ డైవర్స్ తీసుకున్న విడాకుల పత్రం కూడా అడుగుతుంది. వీళ్ళకి 4 రకాల అటాచ్మెంట్స్ అయితే మనం చేయాలి. ఓకే, సో ఇంకొక ఆప్షన్ పెట్టి చూద్దాం మనం. ఓకే, సో విడాకులు ఫస్ట్ అయిపోయింది, సెకండ్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ వితంతు. ఓకే, సో వితంతు సెలెక్షన్ చేసుకుంటే ఇందులో కూడా రీజనల్ ఏమైనా వచ్చిందంటే ఏం వస్తలేదు, హిందూ అయితే కనబడట్లేదు. ఓకే, సో మరి మిగతా వీళ్ళ కూడా same to same details entry చేయండి, అక్కడ అడిగిన డీటెయిల్స్. సో ఒకటైతే మీకు ఇందాక షాంపిల్గా చూపెట్టడం అయితే జరిగింది. వీళ్ళకి ఇదిగోండి, విడాకులు తీసుకున్న వ్యక్తి, సారీ దేని గురించి, వితంతు, సారీ ఇప్పుడు వితంతు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో వితంతు ఆప్షన్ సెలెక్షన్ చేసుకుంటే కనుక ఇక్కడ photo, caste certificate, PAN card and death certificate. ఎవరిది? హస్బెండ్ డెత్ సర్టిఫికేట్ పెట్టాలి. ఓకే, ఇది వితంతువులకు అడిగేటటువంటి స్కాన్ చేసి అప్లోడ్ చేసేటటువంటి సర్టిఫికేట్స్. తర్వాత ఇంకొకటి ఏంది, ఇంకొకటి వైవాహ స్థితిలో నాలుగోది అనాథ. మరి అనాథాన్ని సెలెక్షన్ చేసుకుంటే అనాథలకు కూడా హిందూ అయితే ఎట్లా ఏం కనబడట్లేదండి. సో వీళ్ళకు కూడా ఫాదర్ నేమ్ లేకపోతే గార్డియన్ ఆధార్ నెంబరు అడుగుతుంది. సో సంరక్షకులు, అనాథ అంటే ఫాదర్ ఉండడు అనుకోండి, సో సంరక్షకులు ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. కొంచెం కిందికి వస్తే వీళ్ళకు కూడా photo common, caste common and PAN card కూడా కావాలి వీళ్ళకి. అండ్ Orphan సర్టిఫికేట్, అనాథాశ్రమం నుంచి వీళ్ళకు సర్టిఫికేట్కి అయితే తీసుకురావాల్సి ఉంటుంది. ఈ 4 ఈ అనాథ వాళ్ళైతే పెట్టాల్సి ఉంటుంది సర్టిఫికేట్స్, వీళ్ళకి ఇవి కావాలి. సో తర్వాత ఇంకొకటి లాస్ట్ది నిరుపేద. ఓకే, సో నిరుపేద వాళ్ళని సెలెక్షన్ చేసుకుంటే వీళ్ళకి కూడా మతంలో చూడండి, ఇక్కడ మీకు రీజనల్లో, సో రిలీజియన్లో హిందువులు అయితే ఏం కనబడట్లేదు. రైట్, కిందికి వస్తే సో వీళ్ళు ఇక్కడ చూడండి, photo common, caste common, PAN card కూడా అందరితో పాటుగా ఉంది. అండ్ వీళ్ళకు ఎంఆర్ఓ, తహసీల్దార్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా కావాలి, వీరు నిరుపేద అని. సో మనం ఇందాక ఏం పెట్టుకున్నామంటే నిరుపేద లాస్ట్ది, అవునా? ఈ సర్టిఫికేట్స్ అయితే వీళ్ళకి కావాలి. సేమ్ అందరి లెక్కనే టిక్ మార్క్ చేయండి, ప్రివ్యూ మీద క్లిక్ చేయండి. ఇవి ప్రజెంట్ అయితే మనకు 5 రకాల మహిళలకు అడుగుతున్నటువంటి సర్టిఫికేట్స్. క్లియర్గా అర్థమైంది కదండి. సో ఇది ఇట్లా ప్రీవ్యూ క్లిక్ చేసుకున్నాక మీకు ఈ విధంగా ప్రీవ్యూ కనబడుతుంది. ప్రీవ్యూ అంతా చెక్ చేసుకోండి. ఓకే అయితే సబ్మిట్ కొట్టండి. ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ నెంబర్ ఉంటుంది, దాని మీద ఇదిగోండి ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ప్రింట్ కూడా మీకు ప్రింట్ వచ్చేస్తుంది. ప్రింట్ తీసుకోండి. మీకు ఏమైనా దీని మీద ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, ఖచ్చితంగానే రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you very much.